నేను 12:30 టైం చెప్పిన, మరి 11ంటికి వచ్చిన వాడు ఫోన్ చేసి నాకు. నేనైతే 12:30 టైం ఇచ్చిన. నేనైతే 12:30 టైం ఇచ్చిన అడిగిన వాళ్ళకు.
ప్రెస్ మిత్రులు కోరుకుంటా కొంచెం వెనక.
అన్న, మీరు లోపల జరుగుతూనే
వెనక సైడ్ సైడ్.
ఇప్పుడు అందరూ ఒకసారి అందరు ఇటు తిరగండి, నా సైడ్ తిరగండి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇటు తిరగండి అన్న, ఇటు తిరగండి. రవాణా నువ్వు కూడా చూస్తూ. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. కొంచెం ముందర వచ్చి ఇక్కడ ఏదో.
వర్ధిల్లాలి జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం.
ఓం సువర్ణరజాస్త్రధాం చంద్రామణమయం లక్ష్మీ జాతవేదో మమావహ శ్రీ పృథివీ దేవతాభ్యా నమః శంకుస్థాపన ముహూర్తార్థం. ఓం శాంతి శాంతి శాంతి. తట్ట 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 ఇవ్వండి, తట్ట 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 ఇవ్వండి. అవసరం లేదు, అవసరం లేదు. హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమావిలేపనం సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, సిద్ధాయ నమః, శ్రద్ధే నమః, పరమాత్మికాయ నమః, ఓం భూదేవ్యే నమః.
జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి దంపతుల ఆదర్శ దంపతుల ప్రతిమలను నెలకొల్పుకోవడానికి, వారి విగ్రహాలు నెలకొల్పుకోవడానికి ఈరోజు భూమి పూజ చేసిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాగా గుర్తు, వారి జయంతి సందర్భంగా కలెక్టర్ గారి కార్యాలయం ముందర చేస్తున్నటువంటి సందర్భంలో ఉత్సవాలను నేను, మహేందర్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద పెద్దలందరూ కూడా వెళ్ళినాం. అక్కడ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు ఫులే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మీ సహకారం కావాలని ఒకటి రెండు కూడలు చెప్పినప్పుడు తప్పనిసరిగా ఆలోచిస్తున్నాం. ఇదే రోజు జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా రాబోతున్నారు. పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు. బెంగళూరులోని ఒక టెక్స్పో సంస్థ ద్వారా మనకు చేనేత నిరుద్యోగ యువతకు ఏదైతే ఒక పరిశ్రమ ప్రారంభం చేయడానికి వారితో కూడా సంప్రదించి, ఈరోజు మనమే కాదు అక్కడ కూడా వారి చేత కూడా ఈ కార్యక్రమాన్ని జయంత్యోత్సవాలు చేస్తామని చెప్పని అప్పటికప్పుడు మహాత్మా గాంధీ దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే ప్రతిభను నెలకొల్పుకొని వారి ద్వారా నివాళులర్పించిన క్రమంలో మీకు ఇచ్చిన మాటను అక్కడ కూడా చర్చకు వచ్చినప్పుడు తప్పనిసరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో వచ్చే జయంతి ఉత్సవాల వరకు వారి విగ్రహాలు నెలకొల్పాల్సిందని చెప్పని ఆ రోజు అనుకోవడం, పక్కనే కేక మహేందర్ రెడ్డి గారు కూడా తప్పనిసరిగా ముందుకు పోదామని చెప్పని అనడం, జిల్లా కలెక్టర్ గారు కూడా అనువైన స్థలాన్ని చూస్తామని చెప్పని అనుకున్నదే తరువుగా మరి ఇక్కడ గ్రంథాలయం చదువుల కొలువైనటువంటి అనేక మంది విద్యార్థులు, అనేక మంది నిరుద్యోగ యువకులు ప్రతినిత్యం వచ్చేటువంటి ప్రాంతంలో ఏదైతే ఆనాడు అసమానతలు వెళ్లాలని, అసమానతలు ఉండకూడదని, వివక్ష ఉండకూడదని, వీటంతటికీ కారణమైనటువంటి నిరక్షరాస్యతను నిర్మూలించడానికి ఏదైతే కంకణం కట్టుకొని ముందుకు పోయినటువంటి ఆదర్శ దంపతుల విగ్రహాలు గ్రంథాలయం దగ్గర ఉంటే సబబనేటువంటి ఆలోచనతోటి సిరిసిల్ల నడిబొడ్డున ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి ముందర వారి ప్రతిమలు నెలకొల్పుకోవడం ఈరోజు మనకు మనం వారిని గౌరవించుకునే విధంగా ఒక చక్కటి నిజంగా నేను భావిస్తూ ఈ రోజు కలెక్టర్ గారు కానీ ప్రభుత్వంలో పెద్దలు కూడా నా వైపు నుంచి కూడా ఓ బీసీ బిడ్డగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఇటీవలనే బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్ లో మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించిన సినిమాను కూడా అందరికీ చూపెట్టే క్రమంలో ఒక చైతన్యవంతులుగా చేయడానికి ఆనాడు వారు ఎదుర్కొన్నటువంటి వివక్షతను, వారు పొందిన జ్ఞానాన్ని, వారు పొందిన విద్యను ఆ ప్రాంత